చచ్చిన శవాన్ని మశానానికి తీసుకెళ్ళంగా మశానము అడిగిందంట, నువ్వు ఒంటరిగా వస్తున్నావు, నీ ఆస్తులేవి, నీ లగేజీలు ఏవి అని అడిగాదట మశానం. అంటే ఆ సచ్చిన శవం ఏమన్నదో తెలుసా? నా ఆస్తులు నేను రాంగా ఏమీ తేలేదు, పోంగా కూడా ఏమీ కొంటవోను, అన్నీ ఇక్కడే వదిలేసి సిర్ఫ్ నా శరీరమే నీ దగ్గరికి వచ్చాది అని చెప్పాదంట. అప్పుడు మశానం ఏమన్నదో తెలుసా? నీ ఆత్మ బాంధవులు కన్నీళ్ళు పెట్టేవాళ్ళు, ఆ కన్నీళ్ళే నీ లగేజీ, నీ మంచితనమే నీ ఆస్తులు అని చెప్పేదట మశానం. బతికున్న నాళ్ళు ఒకరికి సాయం చెయ్యపోయినా పర్వాలేదు, కానీ ఒకరికి అన్యాయం మాత్రం చెయ్యకూడదు జీవితంలో. ఒకళ్ళని ముంచాలే మునగాలే అంటే ఒకళ్ళని ముంచటానికి వాళ్ళు మునగడానికి మనము దేవతలం కాదు, మనము నల్ల తలకాయ నరులము. దేవుని ముందు మన ఏ ఆటలు సాగవు. అతడు మనిషి తోడు ఉండంగా ఏ నరుడు కూడా ఏం చెయ్యడు. కొంచెం కష్టం మాత్రమే జీవితంలో, 5 పైసల కష్టం మాత్రమే, కానీ అతని తలరాత ఎవ్వరు కూడా తీర్చుకోలేరు, తీసుకోలేరు. అందుకని మశానమే అలా అడిగింది, బతికిన నాళ్ళు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నవాడే గొప్పవాడు, ఆస్తుల కంటే ముఖ్యం మంచి మనిషిరా అని లోకం మీద ఎంతమంది అంటారో అవన్నీ మన కుడి భుజంపై రాస్తాడు. ఇద్దరు భటులు ఉంటారు మన వెంబడి, తెలుసా ఫ్రెండ్స్? మంచి ఇతడు రాసుకుంటాడు, చెడు ఇతడు రాసుకుంటారు. మనం చనిపోగానే ఇద్దరు భటులు మన మీదకెళ్ళి దిగి ఆ రెండు ఫైళ్ళు శంకరునికి అప్పచెప్తారు. శంకరుడు అన్ని పరిశీలించి ఇతనికి అప్పచెప్తారు. ఓలకు యమధర్మరాజుకు అప్పచెప్తాడు. యమధర్మరాజు అప్పుడు పాప పుణ్యాలు ఆయనే పరిశీలిస్తాడు. ఆ తర్వాత మన పాపాలు ఎన్నున్నాయో మన పుణ్యాలు ఎన్నయో అన్నీ ఒక తరాజులో పెడతాడు. అప్పుడు తరాజు ఎటు మొక్కుద్దో మనకు చూపిస్తాడు. ఆ తర్వాత మనము కుక్క అవతారము, పిల్లి అవతారము, ఎన్నో పురుగుల అవతారము ఎత్తి మళ్ళీ మనిషి జన్మ ఎత్తుతాము. అదే పుణ్యాత్తులైతే శంకరుని పాదాల కాడ పూల చెట్లకు నీళ్లు పోస్తూ పువ్వులు పూశాక పువ్వులు తెంపుకొని వచ్చి శంకరుని పాదాల కాడ పెట్టి శంకరుని దగ్గర పాదాల కాడికే చేరుకుంటాడు పుణ్యాత్తుడు. పాపాత్తుడు గటేర్ల పురుగవుతాడు, చెండసుల పురుగవుతాడు. అలా కాకుండా మంచి పేరు సంపాదించుకోవాలి. భూమి మీద పుట్టాము అంటే భూమికి బరువు కాకూడదు. ఓకేనా ఫ్రెండ్స్?